Welcome to CML Vlogs.
Hello guys, welcome back. మనము ఇప్పుడు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానము Shri Venkateswara Swamy temple Jubilee Hills road number 86 నందు ఉన్నాం. ఈ ఆలయము అచ్చము తిరుమల తరహాలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా నిర్మించారు. శ్రీవారి ఆలయమును 3.5 ఎకరాల విస్తీర్ణంలో భారతీయ శిల్పకళకు అద్దం పట్టేలా అద్భుత రాతి కట్టడంతో ఈ ఆధ్యాత్మిక ధామమును నిర్మించారు. ఆలయ నిర్మాణము ద్రవిడ సాంప్రదాయము ఉట్టిపడేలా ముల్బాగల్ రాతితో నిర్మించడం జరిగినది. ఆలయ ప్రవేశ ద్వారం ఎత్తు 67 అడుగులు. ఇదే ప్రాంగణంలో గణేష దేవాలయం కూడా ఉంది. ఆలయం లోపల వీడియోలు, ఫోటోలు తీయటం నిషిద్ధము, అందుకని బయట నుండి చిత్రీకరించడం జరిగినది. ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, దాని ఎత్తు 45 అడుగులు. ఆలయమును దర్శించు వేళలు ఇప్పుడు చూద్దాము. సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు మరియు తిరిగి సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు దర్శించుకోవచ్చు. ఆలయ ప్రవేశమునకు ఎలాంటి రుసుము చెల్లించనవసరం లేదు. ఆలయములో ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహించబడును. రోడ్ నెంబర్ 12 బంజారా హిల్స్ హైదరాబాదులో కొలువై ఉన్న శ్రీ జగన్నాథ టెంపుల్ని దర్శించుకుందాం రండి. జగన్నాథుడు అనగా జగత్ అంటే విశ్వము, నాథ్ అంటే భగవంతుడు. విశ్వానికి ప్రభువు, జ్ఞానము, శక్తి, మహిమ, బలము, శక్తి మరియు స్వయం సమృద్ధి యొక్క అభివ్యక్తి. పాపాన్ని తొలగించువాడు, మోక్షాన్ని ప్రసాదించువాడు. ఈ ఆలయమును కళింగ కల్చరల్ ట్రస్టు మార్చి 2009లో నిర్మించటం జరిగింది. ఈ ఆలయమును 3000 చదరపు గజాల విస్తీర్ణంలో నిర్మించడం జరిగినది. ఈ ఆలయమును పూరి జగన్నాథ ఆలయానికి దగ్గరి పోలికలతో నిర్మించటం జరిగింది. ఆలయ శిఖరము దాదాపు 70 అడుగుల ఎత్తు ఉంటుంది. ఒరిస్సా నుండి తెచ్చిన ఇసుక రాళ్లను ఈ ఆలయ నిర్మాణంలో ఉపయోగించారు. ఆలయంలో ప్రధాన దేవతామూర్తులు శ్రీకృష్ణుడు, అతని సోదరుడు బలరాముడు మరియు సోదరి సుభద్ర. ఇదే కాక ఆలయంలో మరో 5 చిన్న దేవాలయములు ఉన్నాయి. గణేష్ టెంపుల్ ఆలయానికి ప్రధాన ద్వారం నుండి ఎడమవైపున శివాలయము ముందు భాగంలోను, భీముడు వెనక వైపు ఎడమవైపు, లక్ష్మీదేవి వెనక వైపు ప్రతిష్ఠించడం జరిగింది.
ఆలయము వెలుపలి భాగము పూర్తిగా ఇసుక రాతితో నిర్మితమై ఉండగా గర్భగుడి లోపల నుండి సాదాసీదా ఇటుక గోడతో నిర్మించడం జరిగింది.
హెచ్చరిక: ఆలయం నేల జారుతుంది, ఇది మీకు తీవ్రమైన గాయం కలిగిస్తుంది. ప్రమాదానికి దూరంగా ఉండడానికి మరియు మీ భద్రతను నిర్ధారించడానికి జాగ్రత్తగా నడవండి.